మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మన ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారికి మన మహిళా సంఘాలకు మన పోలీసులకు అందరికీ మన యొక్క నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలుగా చెప్తున్నాను మేము సంఘంలో లేనప్పుడు ఒకలాగా ఉన్నాము సంఘంలో ఉన్నప్పుడు ఒకలాగా ఉన్నాము మాకు మాకేముందంటే మా అరవై డెబ్బై సంఘాలున్నాయి సార్ మా ఊర్లో డెబ్బై సంఘాలకు గ్రామ సంఘం బిల్డింగ్ నీ పేరేమో అన్న పద్మమ్మ సార్ పద్మమ్మ ఏ ఊరు పోలేపల్లి సార్ పోలేపల్లి గుడి అవును అవునా సరే సార్ నరసింహ ఉన్నాడా మీ ఊర్లో ఉన్నాడు సార్ ఉన్నాడు మన ముఖ్యమంత్రి మన కోసము ఎంత పోరాడుకుంటా ఈ రోజు మన అందరు తోలుకొని విమానంలో వచ్చిందంటే మన అక్కడి వెళ్ళి ఈడ కోసుకి ఉండరు ఎదురు చూస్తున్నారని పేరు పేరున మనల్ని తలుచుకుంటూ వచ్చిండు మన ముఖ్యమంత్రి అంటే మన అన్న మన సీగల్ ఇన్ఫామ్ చూడు మా అన్న క్లాక్ అర్థం సారో వాళ్ళు అందరిని జాతరకు వెలు సారో మన జాతర ఎట్లా జరుగుతుందో పిలిస్తే పోతారు పిలుస్తాం మాకొక్కటి మా ఊరికి గ్రామ సంఘం బిల్లింగు ఒక్కటి శాంక్షన్ చేయండి సార్ మాకు చాలా ఇబ్బంది ఉంది జాతర ఉంది కాబట్టి మాకు పెట్టుకునికే బిల్లింగులు లేస్తారు కదా ఒకటి సాయం చేస్తే గారు రాసుకోండి అమ్మా పోలేపల్లి ఇప్పుడు తౌలత దీంట్లో దుద్యాలకు వచ్చిందా మండలం కోజ్గిలకు వచ్చిందిస్ పేటలో పోలేపల్లి దుద్యాల మండలమ్మ కొత్త మండలంలో ఆ గ్రామం రాసుకుండి వాళ్ళకి కావాల్సింది ఇస్తామ్మా చెప్పిన ఆదేశాలు ఇచ్చిన అయిపోయిందా అడిగింది ఇచ్చినాం కదా ఇంకేముంది హనుమంతరావు గారు పిల్లలు ఏం చదువుకుంటూ కొడుకులు పిల్లలు కొడుకులే సార్ నాకు ఇద్దరు కొడుకులు సార్ ఒక కొడుకు పెద్ద కొడుకు ఇంజనీర్ సార్ చిన్న కొడుకు ఏమో డాక్టర్ గా చదువుతున్నాడు హైదరాబాద్ లోపల్ హాస్పిటల్ లో సార్ నాకు బిడ్డలు లేకపోతే మా తమ్ముని బిడ్డలు తీసుకుంటే డెంగ్యూ జ్వరం వచ్చింది పదకొండు సంవత్సరాల కింద నిన్ను ఎమ్మెల్యే ఉండవు సార్ దోమికి పుర్ర పెంట పని పూలపల్లి పుర్ర పెంట పని వస్తే నాకు ఛాయ రాపి గాంధీ హాస్పిటల్కి నీ ఫోన్ చేస్తే ఇరవై దినాలు ఉండాలంటే రేపు వరకు నా బిడ్డను దోలిచిండ్రు నా బిడ్డను దోలుకొని నేను పోలేపల్లికి వస్తే నీవు రేవంత్ రెడ్డి ద్వారా ఫోన్ చేపిస్తే మేము చూడాలమ్మా అమ్మ నీవు నీవేం చూస్తే ఏం కాదు చదువుకున్నాం దానవు రేవంత్ రెడ్డి ఫోన్ చేసిండమ్మా

మరి ఏమైనా చదివిద్దామని అయ్యే చెప్పి మంచిగా చదివిచ్చి చేస్తా సార్ మంచిదమ్మా మంచిది సంతోషం ఒక్కసారి గట్టిగా